ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారండి? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే వీడియోని ప్రారంభించే ముందు మీ అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడ్డానికైతే ట్రై చేయండి. మన ఛానల్లో వీడియోస్ పోస్ట్ చేసి దగ్గర దగ్గర 2 మంత్స్ అయిపోతుంది. ఈ రోజైతే నేను మీతో ఎలాగైనా సరే వీడియోని షేర్ చేయాలి అని చెప్పి అనుకున్నానమాట. చాలామంది కూడా కామెంట్లో, అక్క మీరు రోజు వీడియో పెట్టండి, మీ వీడియో మాకు కరెక్ట్గా రిజనేట్ అవుతుంది, మీరు చెప్పేదంతా కూడా మాకు కనెక్ట్ అవుతుంది, రెగ్యులర్గా వీడియోస్ పెట్టండి అని అడుగుతున్నారు. నాకు కొంచెం టైం కుదరక అలానే వీడియో అనేది నేను చేయలేకపోయాను. అండ్ ఇప్పుడు నేను పోస్ట్ చేసిన వీడియోస్ ఏంటంటే రీడింగ్స్ కాబట్టి tarot reading, I mean tarot కార్డ్స్ని base చేసుకొని నేను సఫల్ చేసి కార్డ్స్ తీసి సో మీ గురించి నేను వీడియో అనేది చేస్తున్నాను. అందువల్ల ఏంటంటే మన మైండ్, మన మనసు మనం కూడా ప్రశాంతంగా పీస్గా ఉండేసి వీడియో అనేది చేయాలి. అప్పుడే ఎనర్జీస్ అనేది కనెక్ట్ అవుతాయి అన్నమాట. సో నాకు ఈ మధ్యకాలంలో కొంచెం బిజీగా ఉండి నేను వీడియోస్ అనేది పోస్ట్ చేయలేకపోయాను. ఇంకా మీద నేను రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. అండ్ మీకు ఎటువంటి రీడింగ్స్ కావాలి, మీ సిచ్యువేషన్కి సంబంధించి ఏ రీడింగ్స్ కావాలి అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నెక్స్ట్ నేను ఆ వీడియో చేసి మీతో షేర్ చేసేకి నేను ట్రై చేస్తాను. ఈరోజు వీడియోలో మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు దూరంగా వెళ్ళిపోయిన తర్వాత, అంటే కొన్ని అవి సిచ్యువేషన్స్ ఏవైనా కావచ్చు, బట్ మీ నుండి దూరం అయి ఉంటారు కదా. సో ఆ వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నారు, అసలు ఆలోచిస్తున్నారా లేదా, వాళ్ళు మిమ్మల్ని పట్టించుకుంటున్నారా, లేకుంటే ఇంకా మీ రిలేషన్షిప్ కానీ లేదా మీ మధ్య ఉన్న బాండింగ్ కానీ ఇంకా పూర్తిగా ఇంతటితో ఎండ్ అయిపోయిందా, లేకుంటే ఏంటి అసలు ఆ పర్సన్ నా గురించి ఏమనుకుంటున్నారు, అవన్నీ కూడా ఈ వీడియోలో నేను మీతో క్లియర్గా కూడా షేర్ చేసుకుంటున్నాను. అంతకన్నా ముందు ఇంకొక విషయం ఏంటి అంటే, ఇది పర్సనల్ రీడింగ్ అయితే కాదండి, ఇది జనరల్ రీడింగ్ కాబట్టి అందరికీ కనెక్ట్ అవ్వచ్చు, కాకపోవచ్చు. కొందరికైతే ఖచ్చితంగా కనెక్ట్ అవుతుంది, వాళ్ళు వాళ్ళ సిచ్యువేషన్ వాళ్ళకి అర్థమవుతుంది కాబట్టి నేను చెప్పే రీడింగు సో వాళ్ళకి విన్న తర్వాత ఈ రీడింగ్ మీకే అని మీకు అనిపిస్తే మాత్రం తీసుకోండి, లేదా బలవంతంగా ఇది నాకే నాకు సంబంధించిందని మాత్రం తీసుకోవద్దండి. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి, కనెక్ట్ కాని వాళ్ళు స్కిప్ చేసేసి నెక్స్ట్ పోస్ట్ చేసే వీడియోస్ని అయితే చూడండి. ఇంకా ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. మీరైతే ఏం చేయాలి అంటే, మీరు కళ్ళు మూసుకొని ప్రశాంతంగా మీ మనసులో ఉన్న వ్యక్తి గురించి, I mean ఆ వ్యక్తి యొక్క పేరుని తలుచుకోండి. అలానే అందరూ కూడా పాజిటివ్ మైండ్ సెట్తో ఉండండి. ఎవరైతే ఈ వ్యక్తి అంటే మీ మనసులో ఉన్న ఈ వ్యక్తి మీకు దూరం అయిన తరువాత వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది మనం తెలుసుకుందాము. మీ మనసులో ఉన్న ఈ వ్యక్తి మీ నుండి దూరమైన తరువాత వాళ్ళు మీ గురించి మా పక్కన వాళ్ళతో డిస్కస్ చేయడము ఇలాంటివైతే జరిగాయి. వీళ్ళకి మీ మీద చాలా ఇష్టం ఉందండి, కానీ అది ఎప్పుడు కూడా బయట పెట్టలేదు. సో ఎంతసేపటికి కూడా మీరు ఇష్టాన్ని ఇస్తుంటే తీసుకునే వాళ్ళే, కానీ వాళ్ళైతే ఇష్టాన్ని అయితే మీతో బయట పెట్టలేదు. అలానే వాళ్ళకి ఇష్టం లేదని కాదు, అంటే వాళ్ళ మనసులో ఎంత ఇష్టం ఉన్నా సరే బయటకైతే ఇష్టం లేనట్లే కనిపించారు. అంటే ఒక మాస్క్ వేసుకొని కనిపిస్తారు కదా, అంటే లోపల ఒకటి బయట ఒకటి, అలా అయితే కనిపించారు. కానీ ఈ వ్యక్తికైతే మీ మీద చాలా ఇష్టం ఉందండి. అలానే మీ గురించి పక్కన వాళ్ళతో కూడా మాట్లాడుతూ ఉన్నారు. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా ఉన్నారండి. అది ఎవరైనా కావచ్చు అనమాట. సో ఈ మిమ్మల్ని వద్దు అనుకొని ఆ థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి మీ వాల్యూ అయితే తెలిసింది. సో మీరు ఇచ్చిన ప్రేమ ఇవన్నీ కూడా వాళ్ళకి అర్థమైపోయింది. ఎందుకంటే వాళ్ళు ఏదైతే చూసుకొని మీ నుండి వెళ్ళిపోయారో, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారో అక్కడ వాళ్ళు అయితే సంతోషంగా లేరండి. ఇప్పుడు జరుగుతున్న ఈ సిచ్యువేషన్ని ఆ థర్డ్ పార్టీ దగ్గర వాళ్ళ సిచ్యువేషన్ ఎలా అయితే ఉందో ఇదంతా కూడా ఎండ్ అయిపోయి ఒక మంచి ఈ బ్యాడ్ కర్మ ఎండ్ అయిపోయి ఒక మంచి గుడ్ కర్మ అనేది మొదలైతే బాగుంటుందని చెప్పి అనుకుంటున్నారు. అలానే మీరు గుర్తొచ్చినప్పుడు వాళ్ళు అసలు నిద్ర లేకుండా చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారండి. ప్రస్తుతానికి వాళ్ళు ఏ స్టెప్ కూడా తీసుకోవట్లేదు. అంటే మీ దగ్గరికి రావాలని ఉంది కానీ రాలేరు. అలా అని చెప్పి మిమ్మల్ని పూర్తిగా వదిలేయాలని కూడా వాళ్ళు అనుకోవడం లేదు. సో ఏం చేయాలి ఏంటి అర్థం కాక ప్రస్తుతానికైతే ఏ యాక్షన్ తీసుకోకుండా రెస్ట్ మూడ్లో ఉన్నారనమాట. కానీ వీళ్ళకి మీతో ఒక హ్యాపీ ఫ్యామిలీ కావాలని చెప్పి ఉందండి. సో మీతో కలిసి ఉన్నప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారు, ఎంత సంతోషంగా ఉన్నారు, మీరు ఎంత ప్రేమనైతే వాళ్ళకి ఇచ్చారో, లేకుంటే మీరు కలిసిన ప్లేస్ కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళకి గుర్తుకొస్తున్నాయి. కానీ అవి ఏవి కూడా వాళ్ళు మీతో చెప్పట్లేదు. మీ దగ్గర వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారు అంటే అసలు ఇష్టం లేదు నాకు అన్నట్లే బిహేవ్ చేస్తున్నారు. కానీ వాళ్ళ మనసులో అయితే మీతో రీయూనియన్ అవ్వాలి అని చెప్పి అనుకుంటున్నారండి. అంటే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, ముందులా ఉండాలి అనేసి అనుకుంటున్నారు. కానీ అది ఏది కూడా మీతో చెప్పట్లేదు. కానీ వాళ్ళకైతే మీ మీద చాలా అంటే చాలా ఇష్టమైతే ఉందండి. సో వాళ్ళు మీరు ఇచ్చిన ప్రేమని పదే పదే గుర్తు చేసుకుంటున్నారు. సో చాలా బాధపడుతున్నారు. కానీ ప్రస్తుతానికి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అయితే ఏం చేయాలో దిక్కుతోచక సైలెంట్గా అయితే ఉన్నారండి. కానీ వాళ్ళు న్యాయం అయితే కోరుకుంటున్నారండి. అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఒకవేళ మీకు అన్యాయం చేసి లేదా మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోతే ఖచ్చితంగా మీకు న్యాయం చెయ్యాలి, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారు. లేదా ఒకవేళ వాళ్ళు మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయి ఉంటే వాళ్ళు మీరు వాళ్ళని వద్దు అనుకుంటే మాత్రము అలానే మీకు న్యాయం కూడా చేయాలని అనుకుంటున్నారు. సో ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మీ లైఫ్లోకి రావాలి అని వాళ్ళు ఎన్నెన్నో అనుకుంటూ ఉన్నారు. ఎలా అయితే మీకు ఏమి చెప్పకుండా అసలు మీరు ఇచ్చిన ప్రేమను తీసుకోకుండా ఏ థర్డ్ పార్టీ కోసం అయితే వెళ్ళిపోయారో వాళ్ళు ఎంత ఫాస్ట్గా అయితే మీ లైఫ్లోంచి వెళ్ళిపోయారో అంతే ఫాస్ట్గా మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని వాళ్ళు అనుకుంటున్నారండి. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది ఒక రొమాంటిక్ రిలేషన్షిప్ అవ్వాల్సిన అవసరం లేదండి. అది ఏదైనా కావచ్చు, ఫ్రెండ్షిప్ కావచ్చు, రొమాంటిక్ రిలేషన్షిప్ కావచ్చు, వైఫ్ కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, లేదంటే తన వర్క్ కావచ్చు, లేదంటే తన బిజినెస్ కావచ్చు, లేదా తన సిచ్యువేషన్స్ కావచ్చు, ఏవైనా కావచ్చు అండి. సో వాటిని థర్డ్ పార్టీ కింద మనం అనుకోవాలి. అంతేకాని థర్డ్ పార్టీ అంటే ఇంకొక పర్సన్ అనే కాదండి. సో అది ఏదైనా కావచ్చు అనమాట. ఆ సిచ్యువేషన్ కోసం కానీ ఏదైనా సరే వాళ్ళు మీ నుండి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు చాలా బాధగా అయితే ఉన్నారు. మీ వాల్యూ, మీ ప్రేమ వాల్యూ ఇవన్నీ కూడా వాళ్ళు తెలుసుకున్నారు. తెలుసుకున్నా కానీ ఏమీ తెలియనట్లే బిహేవ్ చేస్తున్నారు. అంటే మనసులో ఒకటి పెట్టుకొని బయట ఒకలా బిహేవ్ చేస్తున్నారు. సో వాళ్ళు న్యాయం కోరుకుంటున్నారు, అలానే మీకు కూడా న్యాయం చేయాలని అనుకుంటున్నారు. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా అతి వేగంతో మీ లైఫ్లోకి వాళ్ళు రావాలని అనుకుంటున్నారండి. ఒక మంచి హ్యాపీ లైఫ్ కావాలి అని అనుకుంటున్నారు. రీయూనియన్ అయితే ఉందండి, ఖచ్చితంగా వీళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. కొంతమందికి అయితే వచ్చి కూడా ఉండొచ్చు. మీ మీద వాళ్ళకి చాలా ప్రేమ ఉంది. ప్రజెంట్ ఇప్పుడు సిచ్యువేషన్లో కొన్ని ఎనర్జీస్ ప్రకారము వాళ్ళు రెస్ట్ మూడ్లో ఉన్నారనమాట. కొంతమందికి అయితే రీయూనియన్ అయ్యుండొచ్చు, కొంతమందికి అవుతుంది. సో ఒకవేళ మీకు కానీ రీయూనియన్ అయ్యుంటే ఇప్పుడు సో ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయండి. అలానే నెక్స్ట్ ఇంకేమైనా మీకు వీడియోస్ కావాలి అంటే మీ సిచ్యువేషన్ తగినట్లు ఏం వీడియోస్ కావాలి అనేది కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేను వీడియో అనేది చేస్తాను. అండ్ ఇంకా మీద రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికి నేను ట్రై చేస్తాను. అలానే పర్సనల్ రీడింగ్స్ కూడా నేను తొందరలోనే స్టార్ట్ చేస్తానండి. జై సాయిరామ్. లోకా సమస్త సుఖినో భవంతు.